కుంభరాశి జాతకులు ఆరోగ్య పరిస్థితుల వల్ల ఇబ్బందులు పడబోతున్నారు. ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయో మీకు తెలుసా? మీ కంట కన్నీరు ఆగదండి. ఎక్కువగా వీరికి బాధ్యతలు ఉంటాయి. ఈ పరిస్థితుల వల్ల మీ యొక్క కుటుంబమే బాధపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు, నిద్ర పట్టకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఈ రాశిలో ఉన్న ఆడవాళ్లు కానీ మగవాళ్లు కానీ నిరంతరం ఇత్యాది సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి అంటే కొన్ని గ్రహాల మార్పు వల్ల కొంతమంది వ్యక్తులు మీ పైన చెడు ప్రయోగాలు చేయించడం వల్ల, నరదృష్టి వల్ల కూడా ఈ రాశి వారికి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు మీకు ఉన్నా, ఎటువంటి మానసిక ప్రశాంతత లేని సమస్యల్లో కూరుకుని ఉన్నా, మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.